ఎంత పుణ్యాత్మురాలవమ్మా, చచ్చిపోవారిని మరలా బ్రతికించగలిగితివి. అమ్మా, ఇంకను ఫలహారం చేయలేదా తల్లి?
అయ్యా నక్షత్రేశ్వర, నా పతి పుచ్చుకొనకే నేను ఎట్లు పలహారము చేయుదునయ్యా?
వెర్రిబాగుల చంద్రమతి, ఎక్కడ పతిని కట్టుకుంటేవమ్మా? ఒక సన్యాసికి ఒక సన్యాసికి సర్వరాజ్యమును ఏదో మాట పట్టింపు మేరకు చేజారి చే బిడ్డతో నిన్ను మహారణ్యందు పాల్చేసి కూటికిన్ గుడ్డకు గాని పెన్మిటిని వేటల్ బుచ్చక ఏమంచు నందిక సేవింతువో. వెర్రి తల్లి కొరగా మిల్కాననే వింతయు. ఆ ఆ ఆ అమ్మా చంద్రమతీదేవి, నీవు నాకు ప్రాణదానము చేసినందులకు నేను ఎక్కువైన ప్రత్యుపకారము చేయలేనమ్మా. కానీ పడతి పడతి నీ విషయందు మా గురునితో వాదిల్చి
ఏమని వాదించదవయ్యా? ఏమని?
మీ రాజ్యమిప్పుడ ఇప్పించదరామో.
ఎన్నటికీ వలదు నాయన, రాజ్యము వలదు.
నీ మగనితో పొత్తుండి నల్గొంగుల ముగివేయన్ పని ఏమే?
అయ్యా.
నీవ ప్రజల పోషింపుమే. నీ కుమారుడు నీ చేతికినైన వెనుక అతడారోహించు మీ గద్దెపై. ఆ ఆ
అయ్యా.
ప్రముఖ రంగస్థల కళాకారులు మరి చిన్నబాబు గారు కడియం వాస్తవ్యులు నాపై సోదర అభిమానంతో వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే పూజ్యనీయులు, పెద్దలు, గౌరవనీయులు, చాగల్ల వాస్తవ్యులు శ్రీ కొటారి కొటారి కృష్ణారావు గారు, అవునండి, వసంత కృష్ణారావు గారు అన్నగారు నాపై అభిమానంతో వారు కూడా ఒక వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక కళాభివందనాలు తెలుపుచున్నాను. అలాగే మరి పూజ్యనీయులు, గౌరవనీయులు, పెద్దలు శ్రీ రాంబాబు గారు నందమూరి వాస్తవ్యులు నాపై అభిమానంతో ఆత్మీయతతో ఒక వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి కూడా నా హృదయపూర్వక కళాభివందన శతంబులు అందజేస్తూ ఉన్నాను. ధన్యోస్మి. అమ్మా చంద్రమతి, ఒకవేళ అట్లిప్పించు రాజ్యము నీ పతికే ఇప్పించమందివేమో సుమా.
అయ్యా
ఆహా, అది మాత్రం కుదరదమ్మా. అమ్మా, ఒకవేళ అట్లు చేసినా అమ్మా రాజ్యము నీ పతికి ఈదలంచినచో సాధ్యము కాదమ్మా. అవునమ్మా, ఒకవేళ ఎంత చెప్పినా ప్రయోజనము లేనే లేదమ్మా. కానీ నీవు రారాజు బిడ్డవమ్మా, నీకెందుకమ్మా ఈ కడగండ్లు? చూడు, నా మాట విని నన్ను నమ్మి నా వెంట రమ్ము తల్లి. అవునమ్మా.
నక్షత్రస్వర, బ్రహ్మచారి చాపలిమని ఇట్లాడితివి గాని ధర్మం ఇంచుకైనను యోచింపవైతివయ్యా.
కానీ
రాజ్యభోగములు అనుభవించినప్పుడు పతి పూజ్యుండును, కాలవశమున ఏదేని కష్టము సంప్రాప్తమైన చోజాచుండునా? పతి అనుసరణమే కదా, పతి అనుసరణమే కదా సతీత్వమునకు మూలము. చూడుము నాయనా, జరుగనేరదు. దేహయాత్రయను భిచ్చం పెట్టిన గాని జరుగనేరదు. పిస్కరి చర్మంబులే కాని పైకి తగు వస్త్రం బేదియున్ లేదు. కాపురమా కష్టపు వల్ల కాక ఇక రూప తప్పగరాదు. అట్టి మాదిరి భర్తన ధనమేన కట్టుకొని భక్తన గౌరి పూజింపవే. ఆ ఆ అలాగే కడియం వాస్తవ్యులు, తూర్పుగోదావరి జిల్లా, మరి తిరుపతి సూర్యనారాయణరావు గారు దేవి ఉత్సవ కమిటీ మరి ఇరవై మూడో తేదీన వచ్చే నెల నాటకం ఉందని, ఈ నెల ఓకే ఓకే ఇంకా వచ్చే నెలలోనే ఉన్నా, ఈ నెల ఇరవై మూడో తారీఖున నాటకం ప్రదర్శన అక్కడ జరుగుతుంది. మరి కావున వారు మాకు అవకాశాన్ని ఇచ్చారు. తిరుపతి సూర్యనారాయణరావు గారు పెద్దలు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ అభినందిస్తూ వంద రూపాయలు కానుకగా ఇచ్చున్నారు. మరి వారిని వారి కుటుంబాన్ని ఆ దేవి ఎల్లవేళలా సర్వదా కాపాడాలని కోరుచు వారికి హృదయపూర్వకంగా కళాభివందనాలు తెలుపుచున్నాను.
నీ వంటి దానికి హితము చెప్పుట నాది ఏ నేరమమ్మా? గురువుగారు విధించిన కార్యము శక్తి వంచన లేకుండా ప్రయత్నించుచున్నాను. కానిమ్ము కానిమ్ము.
అకటకట నేడింత జలపాలముకైనను నోచుకునకపోతుంది. నక్షత్రేశ్వరుడు బ్రతుకుటెట్లు, లోహితరేష్మి జీవించను దేవి.
నాథ, ఆకలి దప్పుల ముప్పు తొలగి నక్షత్రక లోహితాస్యులు సురక్షితంగానే ఉన్నారు స్వామి. మీరు నీ ఫలమును భుజింపుడు. ఇదిగో స్వామి.
దేవి, ఈ ఫలములు ఎట్లు వచ్చినవి?
అయ్యా హరిశ్చంద్ర, ఈ ఫలములు ఎట్లు వచ్చినవనియా?
అయ్యా
అవునా?
అవును నాయన,
ఏమున్నది? ఆ మహాతల్లి పూర్వ పుణ్యము వలన వచ్చినవయ్యా. ఆ అంతే.
అట్లే కావచ్చు నాయన.
ఆరగింపు నాయన.
అలాగే అట్లే చేసేదా.
ఓకే నాయన. దేవి, నాకును ఆకలి దప్పులు అడిగినవి. మనము నేటి రే నిద్రింప ఒక వడవృక్షము ఇక్కడనే ఉన్నదని ఒక్క మునీశ్వరుని వలన ఎరింగితని దేవి.
వటవృక్షమా?
అవును దేవి.
అట్లైనచో ఎంత దవ్వునున్నదో ఒక్కసారి పరికింపుమయ్యా.
దేవి, అదిగో చూడము, వాడిన పండుటాకులు, వాడిన పండుడా ఆకులు ఇలపై అవదాగతిరాలుతునుండే ఓ సరియా. శబ్దిలమ్ములు విచిత్రముగా తల క్రిందులవుతూ వేలాడడు కొమ్మలన్ శిశువులల్ శిశువులల్ తమ పొట్టల క్రింద ఊదుకొంచు ఓడలపై విలాసముగా విలాసముగా ఊయలలు గడి కోతి ప. దేవి, ఎక్కడ వడవృక్షం? అయ్యయ్యో, ఎడవి ఎక్కడో కాలుతున్నది.
ఈ అడవి ఎక్కడో కాలుచున్నది. అగ్నిదేవుని ప్రార్థించను. అగ్నిదేవుని, ఓ అగ్నిదేవ శాంతింపమయ్యా, శాంతింపము.
భీష్మముగా మండుతున్నది.
శ్రీమన్మహాయజ్ఞమూర్తి జగజ్జాల రక్ష దిశలోక శిక్ష దురాలోక తేజో విరాజి కృపాలు భవద్దివ్య చారిత్రమెన్నంగనేనంత దానం సురారాధని ఎందు వేదంబులన్నాల్గు జన్మించుటం చేసి వేర్పుళ్ళు నుంజాతి వేవేది నామంబులన్ భక్తి మృతింతు నీ చేత శిష్టాది కర్మంబులెల్లన్ ప్రవర్తించు దేవా. నేను రాజసూయాది యజ్ఞంబులందరి ప్రబోధించి ఉన్నట్టి మమ్మన్ కృపన్ బ్రోవగా జల్లునే కాని బాధింపగా న్యాయమయ్యా ఇదే పారి అయ్యా
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
దయాభక్తియమయ్యా నిన్ను నమ్మి ఉన్నాడమయ్యా. అరణ్యంబులందిక్కు లేకుండా అల్లాడు ఈ దీనులంగాల్ప నీ చెట్టులోను విచారింతు నేనేల సన్యత్త సత్య వ్రతాడవ హరిశ్చంద్ర భూపాల ఇల్లాలి నేనైతే నేనే భుజస్తోర సాధుత్వమే నాకు వర్తించు నేనే నిమిషంబులోనన్ భవజ్వాలి ఆచాల మంభాసి శాంతుండ వైనవ్య నీహార వాసూర మున్ప్రో నైత్యంబునందాలవే హోత్ర ముని స్తోత్ర పాత్ర నమస్తే నమస్తే నమో నమః.
ఓం నమః శివాయ.
మంటలు చల్లారినవి స్వామి.
అవును దేవి, నీ వలన కదా మనమందరం నీ వలన కదా మనమందరం మీ బ్రతకగలిగితిమి.
అగ్నిదేవుడు శాంతించినాడు. మీ సత్య నిరూఢి వలన కదా మనమందరము బ్రతకగలిగితిమి స్వామి.
అవును దేవి.
హరిశ్చంద్ర, ఇకనైనా మీ భార్యాభర్తల ముచ్చట్లు ఇంతటితో చాలించి మరలా ఏదైనా ఉపద్రవము రాకముందే బయలుదేరుడు.
అయ్యా
నడచిన కొలది కాశీ దూరమైపోవచ్చున్నదయ్యా. చూడము చూడము.
నక్షత్రేశ్వరా, అదిగో గంగానది ఘోషం వినబడుతున్నది వినుమయ్యా.
అటులనా? అది ఎంత దూరమైనా అట్లే వినబడునయ్యా.
హరిపాదోద్భవనౌట హరిపాదోద్భవనౌట జలమునల్ ఆప్లావముల్ చేసిన గురు పంకమ్ములడల్గు మీ కనుచు ఆ ఘోషించడి చూడు.
అవును.
బంధుర గంధాచల గంధవాహని చలోత్వం కోర్మి జాలేతరేతర శృంగకనా జాయమాన అవరోధక్రాంత ఘోరపటల్
ఆ విను వీధిని
మిన్నుకు మిన్నుకు మిణుకు కనబడునగే. అదే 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 విశ్వేశు దేవాలయ గ్రణి బద్ధోన్నత గోపురాగ్రబిల సద్గంగేయ శృంగంగు సుమా.
హర హర మహాదేవ శంభో.
అట అట నటభీమ జటా విటంక బిల్కన్మదాగిని నిమ్నగా
ఓం నమః శివాయ.
కనగా పాయపు మిథ్యయాయన
హర హర మహాదేవ శంభో.
ప్రభాక్రాంతాఖిలా శాంతమై
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.
శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర దేవా శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర దేవా శంభో మహాదేవ.
శంభో మహాదేవా.
హర హర మహాదేవ శంభో. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పరమేశ్వర దేవదేవ కాశీ విశ్వనాథ. అంబోరుహాలోచన దేవా అఖిల జగత్కారణ ఉమాపతి అంబోరుహాలోచన దేవా అఖిల జగత్కారణ ఉమాపతి శంభో మహాదేవా సదా
శంభో మహాదేవా సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవా.
శంభో మహాదేవా.
ఆ ఆ ఆ
జగముల నన్నిట కరుణతో ప్రోతువే, జగముల నన్నిట కరుణతో ప్రోతువే, సకల కళలకు నాథుడవౌదువే.
ఆ ఆ
హర హర మహదేవ శంభో. జగముల నన్నిట కరుణతో ప్రోతువే, సకల కళలకు నాథుడవౌదువే, సతతము నీ నామ స్మరణము చేయిత, సతతము నీ నామ స్మరణము చేయిత, సకల శుభములను నొసగుము దేవా, సకల శుభములను నొసగుము దేవా, శంభో మహాదేవా,
జగములనన్నిట కరుణతో బ్రోతువే శంభో మహాదేవా సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవా
దేవా దేవా. హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో,
హర హర మహాదేవ శంభో.
హర హర మహదేవ శంభో శంభో. శంభో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.